ప్రభు స్తోత్రం. చచ్చిపోకముందే తెలుసుకున్నాడు సొలొమోను. తీసుకెళ్ళి వారసుడు రెహబాము చేతిలో పెట్టాడు. పండిత పుత్ర పరమ సుంఠ అయ్యాడు. డిఎన్ఏ ప్రకారం జీన్స్ ప్రకారం కొద్దిగానే తెలివి రావాలి కదా నాయనది, కొద్ది కూడా తెలివి రాలేదంట. రెహబాము చేతిలో ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని కోట్ల విలువ చేసే ఐశ్వర్యాన్ని తెచ్చి చేతిలో పెడితే వెర్రి మూకిచ్చే సలహాకి బలిపశువు అయిపోయి చివరికి యెరూషలేము సామ్రాజ్యము యూదా భాగముగా యెరూషలేము భాగముగా నిలువున చీలిపోలేదా? ఆయన అన్నిందే అయింది కదా, సొలొమోను అనిందే అయింది. అందుకొరకే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభం. నీ బిడ్డలకి నీతిమంతుడిగా వారసత్వమే. నీతిమంతులు సంతానము భిక్షమెత్తుట కానీ వారు ఆకలితో ఉండుట కానీ నేనెప్పుడు చూడలేని. దావీదులాగా చేయండి, దావీదులాగా చేయి. నీ నీతి బిడ్డలకు ఆస్తిగా వెళ్ళాలి. కోట్ల డబ్బు పెట్టి వారిని పనికిరానోళ్ళలాగా చేస్తావా? రెహబామలాగా చేస్తావా? Think about it, think about it. ఈరోజు డబ్బు పిచ్చి వచ్చేసిందా నీ మైండ్లో? పరిగెత్తి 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 ఆ డబ్బు కొరకు దేవుని మందిరాన్ని పక్కన పెడతావు, ఆ డబ్బు కొరకు దేవుని సన్నిధి పక్కన పెడతావు, ప్రార్థనలు పక్కన పెడతావు, ఇంకా ఏది పక్కన పెట్టమన్నా పక్కన పెట్టేస్తావు. నీ ప్రయారిటీ మనసులో తిరిగేదంత డబ్బు డబ్బు డబ్బు. చాలామంది ప్రార్థనకు వస్తారు, అండి ప్రార్థన చేయండి, జాబ్ కావాలి. దేవుని మహిమార్థమే. నా ఆశ ఏంటంటే దేవునికి సాక్షిగా ఉండాలి. ప్రభువా బిడ్డకు దయచేసి జాబు దయచేయి నాయన. జాబ్ వచ్చిన తర్వాత ఏడుంటాడో బాబు తెలియదు. తర్వాత ఏంది బాబు మందిరం రావట్లేదంటే, అన్న మీరే ప్రాణం చేశారు కదండి, మళ్ళీ మా మీదనే మీరు ప్రాణం చేస్తే జాబ్ వచ్చిందన్న, బిజీ అయిపోయినన్నా అట్లని చెప్పి నేను నమ్మకంగా ఉండాలి కదన్నా. దేవుని నుంచి దూరం చేసేది ఏది కూడా నీకు ఆశీర్వాదం కాదు. Anything that separates you, takes you away from God, it is not a blessing. Mark the words. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. దేవుని ఆశీర్వాదం దుఃఖం ఉండదు, శోకం ఉండదు, వేదన ఉండదు. ఈరోజు నీకు డబ్బు మీద మనసు వెళ్తుందా? జాగ్రత్త. ఒక మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నా. సామెతలు ఇరవై మూడవ అధ్యాయం, చాలా బాధాకరమైన మాట. దయచేసి ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఏ రోజైతే నీకు డబ్బు పిచ్చి తగులుతుందో మనసులో, ఈ మాట బైబిల్ రాస్తుంది. దేవుని సేవకునిగా హెచ్చరించాలి నా బాధ్యత. సామెతలు ఇరవై మూడు నాలుగు ఐదు వచనాలు. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము, వదిలేసేయి. ఎందుకు? ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అంటే ఏంటన్నా ధనవంతులు అవ్వద్దా? మీరు తీసుకున్న శీర్షిక ఏమైనా అర్థం ఉందా మీకు అంటారు. అవును, శీర్షిక ఏం తీసుకున్నాం? అంధకారములో మరుగైన. ఎస్, ధనది ఇస్తాడు దేవుడు, కానీ నీ మనసు దాత నుండి దానానికి వెళ్ళద్దు. Don't let your focus and vision be drifted from the giver to the gift.
అలా వెళ్ళిందా? రండి చదువుదాం ఐదో వచనం. ఈ మాట చదివి ముగించుకుందాం. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. మళ్ళీ చదువుదాం రండి, చదవట్లేదు అందరూ బాధ చెప్పారు పాపం. రండి ఇరవై మూడు ఐదు. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశముకి ఎగిరిపోనట్లది ఎగిరిపో, నీ డబ్బు ఎగిరిపోతుంది. ఎప్పుడు? ఓ నా డబ్బా, ఓ నా డబ్బా, నా స్నేహితుడా, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంటే దాని మీద మనసు పెట్టుకున్న మరుసటి రోజు దానికి ఏమొస్తాయట? అప్పుడే నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. మెత్త రెక్కలు వచ్చి ఫట్టుమంటాయి. అయ్యో నా నా ఆస్తి అంతా ఎగిరిపోయిందండి, అక్కడిక్కడ స్టక్ అయిపోయిందండి, రహస్యం అంతా ధననిధి అని వాక్యం చెప్తే ఉన్నది కూడా పోయిందండి అని. వాక్యము దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు దాని మీద దృష్టి పెట్టొద్దు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నువ్వు దృష్టి పెడితేవా, ఏ దాని మీద దృష్టి పెడితే దానికి రెక్కలు వస్తాయి. రెక్కలు వచ్చినప్పుడు తుర్రుమని ఎగిరిపోతుంది. అప్పుడు మళ్ళీ అంటారు కాకి ఎత్తుకపోయింది అంటారు కదా, పక్షిరాజు అయిపోయి ఎగిరిపోతుంది అంటది. అందుకొరకే ఏ రోజైతే నీకు దాని మీద ఆశ పోతుందో, మళ్ళీ ఒకసారి చెప్తున్నా దేవుని సేవకునిగా, ఏ రోజైతే నీకు దాని మీద ఆశ పోతుందో వద్దన్న దేవుడు తెచ్చి నీ కాలు దగ్గర పడేస్తాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ రోజు నీ హృదయంలో ఆశ పో, ఏ రోజైతే అబ్రహాం అన్నాడు, ప్రభా నాకంటూ విలువైనది ఈ యొక్క అబ్రహాము కుమారుడైన ఇస్సాకు ఏకైక వాణ్ణి కూడా తీసుకొచ్చి నీ పా నీ పాదాల దగ్గర పడేస్తాను ప్రభు, బలిపీఠం మీద పడేస్తా అంటే ప్రభు ఒకటే మాట్లాడాడు, అబ్రహామా ఇందును బట్టి నాకు తెలుసు నీ మనసులో ఎవరున్నారు, నీ మనసులో ఇస్సాకు కాదుంది, నేనున్నా. ఇప్పుడు దీవిస్తా, పిచ్చి పిచ్చిగా తుక్కు తుక్కుగా దీవిస్తా. ప్రపంచ దేశాలన్నీ కూడా ఎవరి ద్వారా ఆశీర్వదించబడతాయి? నీ ద్వారా. ఈరోజు జ్ఞాపకం చేస్తున్నా, ఎప్పుడైతే నీ మనసు డబ్బు మీద నుంచి బయటకు వెళ్ళిపోతుందో, నువ్వు వద్దన్నా, మరి రాసి పెట్టుకోండి ఎక్కడన్నా, నువ్వు వద్దు ప్రవ్వా నాకు ఎందుకు ఇస్తున్నావు ప్రవ్వా అంటే కూడా వద్దని చెప్పి తెచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. అర్థంలో ఒకసారి చేయొద్దాను. ఏ రోజైతే డబ్బు మీద మనసు వెళ్తుందో దానికి ఏమొస్తాయి? రెక్కలు ఎగిరి పై పైకి పటపట పటపటమని ఎగిరిగా వెళ్ళిపోతూ ఉంటాయి. అది ఏదైనా కానీ ఏదైనా కానీ నీ మనసు ఈరోజు దేంతో నింపుకున్నావు జాగ్రత్త. ఒక రాజు ఉన్నాడంట. వాడు ఒకరోజు, ఆ రాజు ఒకరోజు ఏం చేశాడంటే, ధనవంతులు కావాలని ఆశ ఉన్న వారికి పరీక్ష పెట్టి ఈ పరీక్షలో ఎవరు ఎంత దూరం పరిగెడితే ఆ ల్యాండ్ అంతా కూడా ఉత్తర దక్షిణ అన్ని ప్రాంతాల్లో ఎంత పరిగెడితే అంత ల్యాండ్ నీకు ఇస్తా ఇస్తానని చెప్పేసి ఎప్పుడైతే ప్రామిస్ చేశాడో ఈ వ్యక్తి పరిగెడుతున్నా పరిగెడుతున్నాడు. సుమారు ఒక ఒక వంద కిలో వంద ఎకరాలు తిరిగేశాడంట రౌండ్గా. వంద ఎకరాలు తిరిగేసరికి అప్పుడు రాజు దగ్గరకు వచ్చి రాజు దగ్గరకు వచ్చి రాజు అన్నాడంట, అయ్యా నువ్వు హండ్రెడ్ ఏకర్స్ తిరిగావు కాబట్టి నీకేం చేస్తాను, ఈ వంద ఎకరాలు ఇస్తా అంటే, రాజా పరిగెత్తడానికి ఓపికంటే ఇంకా కొద్దిగా ఇస్తావా అని అంట. అప్పుడు రాజు అనంట, నువ్వు ఎంత పరిగెడితే నీకు అంత ఇస్తా. పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు. వంద కాస్త రెండు వందలు అయింది, రెండు వందలు కాస్త మూడు వందలు అయింది. పరిగెడుతున్నా అంటే ఇంకా ఇంకొద్దిగా పరిగెడితే ఇంకో రెండు వందల ఒక ఎకరా, ఇంకొద్దిగా పరిగెడితే రెండు వందల రెండవ ఎకరా, ఇంకొద్దిగా పరిగెడదామని రెండు వందల యాభై దాకా ఈడ్చేసాడట. గుండె చప్పుడు తనకి వినిపిస్తూ ఉంది. మనసు అనుకున్నాడు రెండు వందల యాభై ఏముంది, రౌండ్ ఫిగర్ మూడు వందలు చేసేద్దామని చెప్పి పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు. మూడు వందల ఎకరాలు రౌండ్ ఫిగర్ చేసే లోపల గుండె ఆగిపోయింది, అలిసిపోయి చచ్చిపోయాడు. అప్పుడు లాస్ట్కి రాజు అన్నాడంట, వీడిని తీసుకెళ్ళి పాతి పెట్టండి, ఎంత జాగ వస్తుందో చూడండి అంటే ఆరు అడుగుల గుంత, మూడు అడుగుల వెడల్పు, సిక్స్ ఇంటూ నైన్ ఎస్ఎఫ్టీ. ఎంత? ఇట్లాంటివి చెప్పరులేండి. పరిగెత్తి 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 లాస్ట్కి ఏం మిగిలిందండి ఆయనకి? మూడు వందల ఎకరాలు కాదు, ఆరు అడుగుల గుంత. అప్పుడు రాజు అన్నాడంట, దురాశ, డబ్బు పిచ్చి, పరిగెత్తి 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 లాస్ట్కి మిగిలేదేంటి? ఆరు అడుగుల గుంత. తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం.